Hi friends, welcome to my channel PriyaTharangaalu audio stories in Telugu. ఈ ఛానల్ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా హైప్ చేసి కామెంట్ కూడా ఇవ్వండి. మదిలో నీవే ప్రియా పార్ట్ ఫిఫ్టీ టూ. నేను చంపేయమని మనుషులు పెట్టాను కదా, వీడింకా చావలేదా అనుకుంటాడు మనసులో వికాస్. అర్ణవ్ తల మీద దెబ్బ చూసి అంటే వాళ్ళని పడగొట్టి వచ్చాడనమాట అనుకుంటూ పళ్ళు నూరుకుంటూ వీడిని చంపేయాలి అనుకుంటూ ముందుకు కదులుతాడు. అర్ణవ్ని చూసి అన్వి ప్రాణం లేచి వస్తుంది. బావా అనుకుంటూ గట్టిగా ఏడుస్తూ బెడ్ దిగి అర్ణవ్ వైపు పరుగులు తీస్తుంది. వికాస్ దారిలోనే అన్విని పట్టుకుంటాడు. రే వదలరా అంటూ అన్వి గింజుకుంటుంటే ఆమె చెయ్యి వికాస్ పట్టుకోవడం నచ్చని అర్ణవ్ రెండో అడుగుల్లో వికాస్ని చేరి అతని మొహం మీద ఒకే బలమైన పంచ్ గట్టిగా ఇస్తాడు. అన్వి వైపు చూస్తూ ఆ దెబ్బను ఊహించని వికాస్ అంత బలమైన పంచ్ తట్టుకోలేక దూరంగా పడతాడు. అర్ణవ్ని చూసి అన్వి ప్రాణం లేచి వస్తుంది. బావా అనుకుంటూ గట్టిగా ఏడుస్తూ బెడ్ దిగి అర్ణవ్ వైపు పరుగులు తీస్తుంది. వికాస్ దారిలోనే అన్విని పట్టుకుంటాడు. రే వదలరా అంటూ అన్వి గింజుకుంటుంటే ఆమె చేయి వికాస్ పట్టుకోవడం నచ్చని అర్ణవ్ రెండే అడుగుల్లో వికాస్ని చేరి అతని మొహం మీద ఒకటే బలమైన పంచ్ గట్టిగా ఇస్తాడు. అన్వి వైపు చూస్తూ ఆ దెబ్బను ఊహించని వికాస్ అంత బలమైన పంచ్ తట్టుకోలేక దూరంగా పడతాడు. వికాస్ చేతుల నుండి రిలీజ్ అయిన అన్వి బావా అంటూ ఏడుస్తూ వేగంగా వచ్చి అర్ణవ్ని చుట్టేస్తుంది. అర్ణవ్ కూడా ఇప్పటి వరకు పడిన టెన్షన్ తగ్గి అన్విని గట్టిగా హత్తుకుంటాడు. Are you okay అంటూ అడుగుతాడు ఆమె వెన్ను నిమురుతూ. హా, నువ్వు రావడం కొంచెం లేట్ అయి ఉంటే వాడు నన్ను అంటూ ఏడుస్తుంది. నువ్వు ఈ అర్ణవ్ ప్రాపర్టీవే, చేయి వేయాలంటే వాడికి గట్స్ ఉండాలి. ఒకవేళ ఎవరైనా చేయి వేసినా అదే వాడికి భూమి మీద ఆఖరి రోజు. నేను వచ్చానుగా, కూల్ మా అంటూ అనునయంగా చెప్తాడు. ఇంతలో వేగంగా అన్విని పక్కన పడేసి అన్విని కత్తితో పొడవబోతున్న వికాస్ చేతిని గట్టిగా పట్టుకుంటాడు. అది చూసిన అన్వి షాక్ అవుతుంది. బావ చూడకపోతే నా పరిస్థితి ఏమిటి అనుకుంటూ భయంతో వణికిపోతుంది. కోపంగా కత్తిని వెనక్కి తిప్పి వికాస్ పొట్టలో గట్టిగా పొడుస్తాడు. అది ఊహించని వికాస్ నొప్పితో అల్లాడిపోతారు. మహేష్ అంటూ అర్ణవ్ గట్టిగా అరవగానే పరుగున పైకి వస్తాడు మహేష్ ఇంకా అర్ణవ్ సెక్యూరిటీ. అన్వి జాగ్రత్త అంటూ చెప్పగానే మహేష్ వెళ్ళి అన్వి ప్రక్కన నిలబడతాడు. అయినా ఓటమిని ఒప్పుకోలేని వికాస్ తిరగబడతాడు అన్వి మీద. సార్ మీకెందుకు శ్రమ, మేం చూసుకుంటాం కదా అన్న మహేష్ మాటకి నో మహేష్, వీడు నా అకౌంట్, మీరు రిలాక్స్ అవ్వండి అంటూ చెప్తాడు. వికాస్ కూడా తిరగబడుతున్నా కానీ కత్తిపోటుకి ఎక్కువసేపు నిలబడలేకపోతాడు అర్ణవ్ బలం ముందు. విసురుగా వికాస్ తల తీసుకువెళ్ళి గోడ గట్టిగా కొడతాడు అర్ణవ్. రక్తం బయటికి చిమ్ముతుంది అతని తల నుండి. అన్వి ఫ్రీజ్ అయి అలానే చూస్తూ ఉంటుంది భయంతో.
ఇది నా అన్వి మీద చేయి వేసినందుకు నీకు నా బహుమానం అంటూ అతను రెండు చేతులు విరిచేస్తాడు. అన్వి అంటే ఎందుకురా నీకు అంత ఇది అంటాడు కచ్చగా నొప్పికి అరుస్తూ ఇంకా అల్లాడిపోతూ. అది నా మనిషి, నా అన్వి, నాది మాత్రమే. నా సొంతమైన మనిషి మీద చేయి వేస్తావా అంటూ గట్టిగా పంచులిస్తూ ఉంటాడు. అన్వి నాది, నా సొంతమైన మనిషి అంటూ అర్ణవ్ అన్న మాటలు అమృతతుల్యంగా అనిపిస్తాయి ఆమెకి. ఈ మాటలు చాలు ఈ జన్మకి అనిపిస్తుంది. ప్రేమగా అర్ణవ్ వైపు చూస్తూ ఉంటుంది. అప్పుడు చూస్తుంది అర్ణవ్ తల మీద నెత్తురోడుతున్న కట్టు. బావా తల మీద దెబ్బ ఏంటి అంటూ ఏడుస్తూ అర్ణవ్ దగ్గరకు వస్తుంది. అది కూడా వీడి అకౌంట్నే అన్వి అన్న అర్ణవ్ మాట కోపం వచ్చేసి కింద పడిన సగం పగిలిన గాజు ఫ్లవర్ వాజ్ నుంచి తీసుకువచ్చి అర్ణవ్ ఉన్నాడన్న ధైర్యంతో వికాస్ తల మీద గట్టిగా కొడుతుంది. నీ చిట్టి చేతులకు దెబ్బ తగిలించుకోకు, నేను చూసుకుంటాను, వెళ్ళి ప్రక్కన నిలబడు అంటూ అన్విని సైడ్కు పంపిస్తాడు. నొప్పి కల్లాడిపోతున్న వికాస్ తల మీద మరోసారి బలంగా కొడతాడు. నా భార్యను చంపేశావు కదరా అంటూ ఉగ్రంగా వదనం మారగా అన్వి భయంగా నోటికి చేయి అడ్డం పెట్టుకుంటుంది. అంటే అక్కని చంపింది అంటూ ఆగిపోతుంది అన్వి ఏడుపుతో ఇక మాట్లాడలేక. వీడే అంటూ కడుపుతో కత్తిని బయటికి లాగి మరో చోట గట్టిగా పొడుస్తాడు. అర్ణవ్లో ఎప్పుడు చూడని ఉగ్రరూపాన్ని భయంగా చూస్తూ ఉంటారు అర్ణవ్ మనుషులు. వీడికింతే కావాలి, లేకపోతే నా అక్కని చంపేశాడు అనుకుంటూ కోపంగా వాడి వైపు చూస్తూ ఉంటుంది అన్వి. ఇక వికాస్కి అర్థమవుతుంది అర్ణవ్ నుండి తప్పించుకోలేను అని. అందుకే కాళ్ళబేరానికి వస్తాడు. ప్లీజ్ నన్ను వదిలే అంటూ. ముందు అమృతను ఎందుకు చంపావో చెప్పు, లేదా అంటూ తన పాకెట్లో నుండి రివాల్వర్ బయటికి తీస్తాడు. వద్దు వద్దు, ఏమీ చేయవద్దు, చెప్తాను అంటూ ఆ రోజు తను ఏం చేశాడో చెప్పడం మొదలు పెడతాడు వికాస్. నీకు ఆల్రెడీ తెలుసు నాకు అమృత అంటే ఇష్టమని. కాలేజీలో దానికి అన్న వెంటనే అర్ణవ్ చేతిలో మరో బలమైన దెబ్బతిన్న వికాస్కి అమృతని రెస్పెక్ట్ లేకుండా మాట్లాడేందుకు కొట్టాడని అర్థమవుతుంది. సారీ అని చెప్పి చెప్పడం మొదలు పెడతాడు. అమృతకి ప్రపోజ్ చేస్తే నన్ను రిజెక్ట్ చేసింది, దానికి తోడు నిన్ను ప్రేమించింది, పెళ్లి కూడా చేసుకుంది, దానికి తోడు బిజినెస్లో చాలా వేగంగా నువ్వు పైకి వచ్చేసావు, నాకు అది నచ్చలేదు, నీ వల్ల నా బిజినెస్ పడిపోయింది, మీరు ఆనందంగా తల్లిదండ్రులు కూడా అవ్వబోతున్నారు, నాకు దక్కని ఆనందం ఎవరికీ దక్కకూడదు, అలాగే నీ ఆనందం కూడా నేను చూడలేను, అందుకే నీ సంతోషం అమృత కనుక తను చంపేయాలని డిసైడ్ అయ్యాను. యాక్సిడెంట్ రోజు అమృతకు కాల్ చేశాను, నువ్వు నా దగ్గర బందీగా ఉన్నావని, ఉన్న పళంగా నీ ఆఫీస్కి దగ్గరలో ఉన్న ఒక ఇల్లు లొకేషన్ పంపించి తొందరగా రాకపోతే చంపేస్తానని. ఇప్పుడు అన్వికి ఎలా ఫేక్ వీడియో పంపించానో అలాగే అమృతకు కూడా పంపించాను. తను నన్ను ప్రేమించలేదని కోపంతో నిన్ను అలా బంధించానని నమ్మి నిన్నేం చేయవద్దని వేడుకుంది. కానీ నేను వినకుండా కాల్ కట్ చేశాను. ఈ విషయం ఎవరికైనా చెప్తే మీ బావని చంపేస్తానని కూడా చెప్పాను. అందుకే ఎవరికీ చెప్పకుండా బయటికి వచ్చింది. నేను సమయం చూసి యాక్సిడెంట్ చేసి చంపేశాను అంటూ కళ్ళు మూతలు పడిపోతుండగా ఉన్నదంతా చెప్పేస్తాడు. అది విని అక్కడ ఉన్న అందరికీ రక్తం మరిగిపోతుంది. అన్వి గట్టిగా ఏడుస్తుంటే అర్ణవ్ ఉగ్రరూపం దాలుస్తాడు. అర్ణవ్ను అలా చూసి శరీరంలో మిగిలి ఉన్న ఈ కొంచెం ప్రాణం కూడా ఉంచుతాడు అన్న ఆశ చచ్చిపోతుంది వికాస్కి.
ప్లీజ్ ఏమీ చేయవద్దు అంటూ వేడుకుంటాడు వెనక్కి జరుగుతూ. కోపంగా వికాస్ దగ్గరికి వచ్చి అతని పొట్టలో కత్తిని తీసి కసితీరా పొడి చేస్తాడు నాలుగు సార్లు, అమృతం చంపేసిన కోపమంతా తీర్చుకుంటూ. వికాస్ ప్రాణం అనంత వాయువుల్లో కలిసిపోతుంది. అయినా కోపం చల్లారక తన రివాల్వర్తో బుల్లెట్స్ అయిపోయేదాకా షూట్ చేసి ఆ ప్రదేశాన్ని రక్తసిక్తం చేసి అమృత ఆత్మకి రక్తతర్పణం చేస్తాడు అర్ణవ్. వాణ్ణి చంపి ఇన్ని రోజులకు తన భార్య ఆత్మకి శాంతిని ప్రసాదిస్తాడు అతను. ఆ భయంకరమైన మారణకాండం చూసి అన్వి కళ్ళు కూడా చల్లబడతాయి, తన అక్క చావుకు సరైన న్యాయం జరిగింది అనుకుంటూ. కొద్దిసేపు అక్కడ నిశ్శబ్దం తాండవిస్తుంది. అలానే కోపంగా వికాస్ శవాన్ని చూస్తూ ఉన్న అర్ణవ్ దగ్గరికి వెళ్ళి గట్టిగా హత్తుకుంటుంది అన్వి. అన్వి స్పర్శకి అర్ణవ్ కోపం నార్మల్ స్టేజ్కి వస్తుంది. తిరిగి అన్విని హత్తుకుంటూ, నా అమ్ము ని చంపేశాడే వీడు, నిండు గర్భిణి అని కూడా చూడకుండా టెన్షన్తో రోడ్డు మీద పరుగులు తీయించాడు అంటూ కన్నీళ్లు పెట్టుకుంటాడు. అతని బాధను చూసి అందరూ కంటతడి పెట్టుకుంటారు. తను కూడా ఏడుస్తూ అర్ణవ్ను అలానే హత్తుకుంటుంది. కొద్దిసేపటికి తనే ముందు నార్మల్ అవుతూ, ప్లీజ్ కంట్రోల్ బావా, వాడిని చంపేసి అక్క ఆత్మకు నువ్వు ప్రశాంతతనిచ్చావు, ఇప్పుడు నువ్వు ఇలా కన్నీళ్లు పెట్టుకుని తనను బాధపడేలా చేస్తావా అంటూ అనునయంగా ఓదారుస్తుంది వెన్ను నిమురుతూ. అన్వి మాటలకి తనను తాను తమాయించుకుంటూ ఆమె నుండి దూరం జరిగి కళ్ళు తుడుచుకుంటాడు. ఒకసారి తన మనుషుల వైపు చూస్తాడు. అందరూ బాధగా తన వైపు చూస్తూ ఉండగా నేను బాగానే ఉన్నాను కూల్ అంటూ చెప్పి మహేష్ అంటాడు గట్టిగా. అర్థమైంది సార్, ఇక్కడంతా నేను క్లియర్ చేస్తాను అంటూ జవాబు చేస్తాడు మహేష్. నా అమృతం చంపిన వీడి బాడీలో ఒక్క పార్ట్ కూడా ప్రపంచం కంటికి కనిపించకూడదు. నువ్వేం చేస్తావో నాకు తెలియదు, వీడు పూర్తిగా ఈ ప్రపంచం నుండి మాయం అవ్వాలి అంటూ చెప్పడంతో తప్పకుండా సార్ నేను చూసుకుంటాను అంటాడు మహేష్. తలకు దెబ్బ తగిలిన కారణంగా ఈ గొడవకు అర్ణవ్కు మరికొంచెం బ్లీడింగ్ అయ్యి రెండు అడుగులు వేసిన వెంటనే స్పృహ తప్పి అన్వి మీద వాలిపోతాడు. అన్వి భయంగా బావా అంటూ పట్టుకుంటుంది. కానీ అతని బరువును ఆపలేకపోతుంది. మహేష్ వెంటనే రియాక్ట్ అయ్యి అర్ణవ్ని తన ఒడిలోకి తీసుకుని సార్ సార్ అంటూ పిలుస్తాడు. అయినా అర్ణవ్ స్పృహలోకి రాకపోవడంతో అన్వి భయంతో ఏడ్చేస్తుంది. మహేష్ కంగారుగా ఉన్న దాన్ని కనబడనీయకుండా మేడం సార్కి ఏం కాదు అంటూ చెప్పి అర్ణవ్ని ఎత్తుకొని పైకి లెగుస్తాడు. వీళ్ళ బాడీలను ఇక్కడే ఉంచండి, మీరు కూడా రిలాక్స్ అవ్వండి, నేను ఇప్పుడే వస్తాను అంటూ అర్ణవ్ని తీసుకొని వేగంగా బయటికి నడుస్తాడు. అన్వి అతన్ని అనుసరిస్తుంది. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్.